హాయ్ ఫ్రెండ్స్, అందరూ కుశలమా? TUSHAR kitchen and craft ఛానల్కి అందరికీ స్వాగతం. తుషార్ కిచెన్లో లివర్ ఫ్రై కొంచెం వెరైటీగా ఇంకొంచెం టేస్టీగా ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఫాలో అవ్వండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులోకి మసాలా తయారు చేయడానికి స్టవ్ మీద పాన్ తీసుకుని ఒక స్పూన్ ధనియాలు, కొంచెం షాజీరా, 2 లవంగాలు, 2 ముక్కలు చెక్క తీసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ తీసుకుని దానిలో 4 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లో లివర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ తీసుకుని ఒకసారి ఇది మొత్తం కలిపేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. హాఫ్ స్పూన్ కారం. ఆల్రెడీ ముందు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి సెకండ్ టైం కొంచెమే తీసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకుని దీన్ని బాగా దగ్గరికి ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా చక్కగా మంచిగా దగ్గరికి ఉడికిపోయినాక దీనిలో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసి ఇలా సర్వ్ చేస్తే పిల్లలు అన్నం కూడా అక్కర్లేదు, ఒట్టిగానే తినేస్తారు.